హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి నేను ఏం చూపిస్తున్నానంటే 3 కట్స్ ఉన్నాయి కదా డోలా 130 రూపీస్, అలానే 3 మీటర్ జార్జెట్, 3 మీటర్ బ్రాస్ ఇవన్నీ ఉన్నాయి కదా. మొత్తం ఈ వీడియోలో ఎన్నైతే దాదాపు 80 పీసెస్ పైనే ఉన్నాయండి. మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. అది కూడా మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మంచి ఆఫర్లో అయితే పెట్టబోతున్నాను. ఓకేనా? ఆఫర్లో పెడుతున్నాను. ఈరోజు నైట్ వరకు పేమెంట్స్ వేసిన వాళ్ళవే నేను ఆర్డర్స్ తీసుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ రేపు మార్నింగ్ పార్సిల్స్ వెళ్ళిపోవాలి, రేపు ఈవినింగ్కి నేను అవైలబుల్ ఉండను. మళ్ళీ నెక్స్ట్ మంత్ 10th వరకు, మ్యాక్సిమం 7th వరకు అయితే అవైలబుల్ ఉండనండి. సో అందుకని కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకొని ఈరోజే పేమెంట్ వేయండి. మినిమం 5 పీసెస్ దేంట్లో అయినా తీసుకోండి, జార్జెట్ అయినా తీసుకోండి, బ్రాసో అయినా తీసుకోండి, డోలా తీసుకోండి, మ్యాష్ మెలో దేంట్లో తీసుకున్నా కానీ సింగిల్ పీస్కైనా 50, 5 పీసెస్కైనా 50 రూపీస్ అండి షిప్పింగ్ వచ్చేసి. ఓకేనా? ఇంక ఇదే లాస్ట్ వీడియో అండి. రేపు షార్ట్స్ పెడతా ఏదైనా మిగిలినట్లయితే కనుక. ఓకేనా? ఇందాక మంచి క్లాత్ అండి, 130 రూపీస్లో మీకు శారీస్కి బాగా యూజ్ అవుతుంది, చాలా స్మూత్గా ఉంది. 130 రూపీస్లో పెట్టాను. ఎవరైనా వీడియో చూడని వాళ్ళు ఉంటే దీని ముందు వీడియో అప్లోడ్ చేశానండి, చూడండి. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తానండి, దాదాపు 80 పీసెస్ చూపించాలి. ఓకేనా? మార్నింగ్ 1:30, ఇప్పుడు మళ్ళీ 1:10కు పెడుతున్నారని అడగొద్దండి, ఎందుకంటే ఉన్న స్టాకు క్లియర్ చేసేసుకొని రేపు మార్నింగ్ పార్సిల్స్ వేసేయాలి ఫాస్ట్గా. అందుకే ఇప్పుడే వీడియో వెంటనే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి టైం 7:38 అవుతుంది. నేను వీడియో వెంటనే అప్లోడ్ చేసేస్తాను తీయగానే. ఓకేనా? మీరు 9 కల్లా వస్తుంది అనుకుంటా. ఏదైనా 110 రూపీస్ అండి. ఈ 3 పీసెస్ అంటే 4 to 5 మధ్యలో వస్తుంది, 3 కట్స్గా వస్తుంది. మ్యాష్ మెలో ఉంటుంది. కాటన్ మిక్స్ ఓన్లీ 2 పీసెస్సే ఉన్నాయండి, చాలా వరకు డోలా. ఓకేనా? ఓన్లీ 110లోనే పెడుతున్నానండి. మార్నింగ్ బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరు నన్ను తిట్టుకోవద్దు. ఆల్రెడీ మీరు సెలెక్ట్ చేసుకున్న మిగిలిన పీసెస్సే నేను ఆఫర్లో పెట్టాను, న్యూ స్టాక్ ఏం కాదు కదా. ఓకేనా? 110 రూపీస్ అంటే ఇవి 170 వరకు ఉంటాయండి. 110లోనే పెడుతున్నాను. హ్యాపీగా 500, 550కి మీకు షిప్పింగ్తో ఇంటికి వచ్చేస్తుంది. మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ మాత్రం ఓన్లీ 50 రూపీస్ అండి. ఓకేనా? ఇదిగోండి, ఇది ఒక్కటి కాటన్ మిక్స్ వచ్చింది. ఇవి దీంట్లో వచ్చేసి పేమెంట్ రాని వాళ్ళు, ఇప్పుడు వరకు పేమెంట్స్ అడిగానండి, ఎలాంటి రెస్పాన్స్ లేని వాళ్ళే కూడా పెట్టేశా. ఓకేనా? దాదాపు 38 పీసెస్ అండి పేమెంట్ రానివి, రెస్పాన్స్ లేనివి పక్కన పడేసింది. ఇప్పుడు 4 పీసెస్ పెట్టారనుకోండి, నేను 3 అవైలబుల్ ఉన్నాయని చెప్పాను అనుకోండి, 4 పీసెస్ లేవు కదా నేను క్యాన్సిల్ చేస్తానని కూడా అనొద్దండి. నేను మీరు 4 పెట్టినా, ఇప్పుడు మీరు మినిమం 5 తీసుకోమన్నాను అనుకోండి, మీరు పెట్టిన 5లో 3 ఉన్నా కానీ ఇస్తాను. ఓకేనా? ఇది మొన్న లాస్ట్ వీడియోలో కూడా అడిగాను, ఎవరైనా బుక్ చేసుకుంటే పేమెంట్ వేశారేమో చూడండి. ఇంకా వీళ్ళు ఒకవేళ నాకు గనక ఈ వీడియో చూసి రెస్పాన్స్ అయితే ఓకే, లేదు అనుకుంటే మీ పేమెంట్ వెనక్కేస్తానండి. ఓకేనా? ఎందుకంటే లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను, ఎవరైనా బుక్ చేసుకున్నారేమో ఒకసారి కన్ఫర్మ్ చేయండి అని.
ఇంకా లాంగ్ వీడియో నాకు తెలిసి ఇదేనండి లాస్ట్ వీడియో. మళ్ళీ 10 డేస్ తర్వాత ఉంటుంది, May 7 తర్వాత ఉంటుంది. ఓకేనా? 110 రూపీస్ అండి, ఏదైనా తీసుకోండి 110 రూపీస్. ఇవి కూడా తగ్గించాలి కాబట్టి ఇవి 90లో పెడుతున్నాను. ఓకేనా? ఇవి 90లో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి. మంచి రీజనబుల్ ప్రైస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. నా టైం వేస్ట్ చేయొద్దండి, నాకు టైం కూడా లేదు, చాలా పనులు ఉన్నాయి. మీ పార్సిల్స్ నేను ఒక్కదాన్నే చేసుకోవాలి, అందరి పార్సిల్స్ డిస్పాచ్ చేయాలి. రేపుటి వరకే నాకు టైం ఉంది. సో అర్థం చేసుకుని కావాల్సిన వాళ్ళు మాత్రమే. ఇదిగోండి ఇవన్నీ నేమ్స్ కూడా రాసున్నాయి. పాపం ఫస్ట్ అడిగిన వాళ్ళకి ఫస్ట్ అడిగిన వాళ్ళకి పాపం లేని తీసి పక్కన పెడితే నిజంగా కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఉండట్లేదు పాపం, సోల్డ్ అవుట్. కొంతమంది అయితే ఇప్పుడు 10-15 మెంబర్స్కి అయితే ఒక్క పీస్ కూడా వెళ్ళలేదండి పాపం. రోజు మెసేజెస్ పెడతారు, వీడియో చూసిన 10 మినిట్స్కే పెడతారు. వాళ్ళు పెట్టినవి ఎవరైతే వద్దనుకొని సెలెక్ట్ చేసి పక్కన పెట్టి రెస్పాన్స్ ఎవరో వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. వీళ్ళకి నేను లేవని చెప్పాల్సి వస్తుంది. పేమెంట్ రానివి చూడండి ఎన్ని ఉన్నవి దీంట్లో, ఆఫ్ వరకు పేమెంట్ రానివేనండి. 110లో పెట్టానండి. ఓకేనా? ఓన్లీ 110లో పెట్టాను. వీడియోలు అంతే అవ్వచ్చు, బట్ కానీ ఏం చేయలేను, మళ్ళీ అన్ని వీడియోలుగా ఎందుకులే అని పెట్టేస్తున్నాను. ఓకేనా? ఇది పేమెంట్ రాంది, ఇది పేమెంట్ రాంది. ఈ ఆఫర్ ఇవన్నీ no return no exchange అండి. ఏదైనా పెద్ద డ్యామేజ్ ఉంటే ఒక 10-20 రూపీస్ తగ్గిస్తానండి. ఏదైనా అది ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు. ఓకేనా? ఇది అమౌంట్ రాందేనండి. నేనైతే రిప్లైస్ అడిగాను, వాళ్ళు ఇవ్వలేదు. సో ఇంకా వీడియో ఇదే కదా లాస్ట్ అని చెప్పేసి పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఈ శారీని ఎంతమంది అడిగారో, పింక్ శారీ 120 రూపీస్లో. ఈరోజు ఇంకా 100కే పెట్టుకుంటున్నాను. 3 పీసెస్ వస్తుంది, బాందిని టైప్ ఉంటుంది కదా ఇది. మళ్ళీ ఈ శారీని ఒక 10 మంది పెడతారు ఈ వీడియో చూసి ఖచ్చితంగా. దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇది కూడా అండి. ఓకేనా? ఓన్లీ 110 రూపీస్. ఇది మళ్ళీ 100లో పెట్టానండి, మిగతావన్నీ 110 రూపీస్. నెక్స్ట్ ఇది కూడా పేమెంట్ రాలేదండి. ఇది కూడా మంచి green colour, bottle green colour, payment రాలేదు.
ఇది 100 రూపీస్ అండి. ఇది వచ్చేసి 110 రూపీస్ ఓన్లీ. ఇంక ఇవి బ్రాసో లేదు, జార్జెట్ లేదు. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేస్తాను, ఎందుకంటే స్టాక్ క్లియర్ చేయాలి కాబట్టి. ఈ రోజు నైట్ వరకు పేమెంట్స్ వేసిన వాళ్ళకి నేను 11 వరకు రిప్లై ఇస్తానండి. ఓకేనా? 3 అవర్స్ రిప్లై ఇస్తాను, మీ ఇష్టం, ఎంతమంది సెలెక్ట్ చేసుకుంటారో చేసేసుకోండి. ఇవి కూడా నేను మీకు మంచి రీజనబుల్ ప్రైస్లోనే పెడుతున్నానండి. 3 మీటర్స్ ఫుల్ అండి, 3 మీటర్స్ ఫుల్. అసలు క్రేప్ టైప్ చాలా బాగుంది. ఇవన్నీ ఒక మేడం సెలెక్ట్ చేసుకున్నవండి. నేను పంపించిన పార్సిల్ వెళ్తుందో వెళ్ళదో అని మేడం చేసుకుని అన్నారు. సరే మేడం మీ ఇష్టం అన్నా. ఆ పార్సిల్ మేడంకి ఇంకా వెళ్ళలేదంట. అది ట్రాకింగ్ వాళ్ళ ఊరు దగ్గరలోనే చూపిస్తుందండి. ఎక్కడ చూపిస్తుందో నాకు తెలియదు, ఐడియా లేదు. ట్రాకింగ్ నెంబర్ అయితే చెక్ చేశాను, మేడం కూడా చెక్ చేశారు. బట్ ఏంటంటే ఆ పార్సిల్ వచ్చిన తర్వాత సెలెక్ట్ చేసుకుంటా అన్నారు. సో నో ప్రాబ్లం, మీకు నమ్మకం ఉంటేనే బుక్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇప్పుడు దాదాపు 2000 పార్సిల్స్ వరకు వేశాను, నాకైతే నో ప్రాబ్లం. ఓకేనా? నేను మీకు బుక్ చేసిన 1 డేలోనే ట్రాకింగ్ కూడా ఇస్తాను మ్యాక్సిమం. ఇదిగోండి, ఇది 110లోది. ఇవన్నీ ఇప్పుడు వచ్చేసి మీకు ఓన్లీ 90 రూపీసేనండి. Only 90 rupees. 3 metres full అండి. బ్రాసో కానీ జార్జెట్ కానీ ఇంకేవైనా బుక్ చూడండి. ఇవన్నీ నెంబర్స్ కూడా రాసున్నాయి, పేమెంట్ రాలేదు. ఈ బ్లాక్ పీస్ని అయితే 10 మెంబర్స్ అడిగారండి. పేమెంట్ వచ్చిన వాళ్ళకే ఇస్తానండి. ఇంక ఇవి లాస్ట్ ఆఫర్ పీసెస్ కాబట్టి ఎవరైతే పేమెంట్ వేస్తాను అన్నారో వెంటనే ఇచ్చేస్తా. మీకు రిప్లై ఇచ్చిన తర్వాత 5 మినిట్స్ అయితే వెయిట్ చేస్తానండి. లేదు అనుకుంటే వెంటనే వేరే వాళ్ళకి ఇస్తాను. లేదు అంటే ఇలానే నేను వీడియోస్ డైలీ రోజంతా వీడియోస్ చేసుకోవడమే సరిపోతుందండి. అన్నీ 90లో పెట్టా, మీ ఇష్టం అండి. ఇంకా అన్నీ 90లో పెట్టానండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఓకేనా? ఇవన్నీ 3 మీటర్స్. దాదాపు 80 పీసెస్ ఉన్నాయండి. 80 పైనే ఉన్నట్టున్నాయి, ఎందుకంటే పేమెంట్స్ రానివి కూడా తీసేసాను కదా. సో అసలు క్లాత్ వైజ్ కానీ క్వాలిటీ కానీ డైలీ తీసుకునే వాళ్ళకి తెలుస్తుంది ఎంత బాగుంటుందో క్వాలిటీ మాత్రం. ఏదైనా 80 రూపీస్ అండి. మళ్ళీ 10 mm తక్కువ వచ్చింది, 15 mm తక్కువ వచ్చిందని అడగొద్దు, ఎందుకంటే ఇవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి. ఓన్లీ 90 రూపీస్ ఏదైనా. ఇది కూడా ఎంతమంది అడిగారునండి. ఓన్లీ 90 రూపీస్. క్యాంప్కి ఎదురుగానే పెట్టానండి, దగ్గరకు కూడా చూపిస్తున్నా. 90 rupees only. Saris collection కూడా చాలా చాలా ఉందండి, కాకపోతే టైం లేదు, చూస్తాను వీలైన దాన్ని బట్టి. ఏదైనా 90లో పెట్టేశానండి. ఇవి మనకి బయట మీటరే 60-70 అమ్ముతారేమో బ్రాసో ఐటమ్స్. చూడండి ఎంత బాగున్నాయి. ఇవన్నీ పేమెంట్స్ రానివి, ఓన్లీ 90 రూపీస్లో అండి ఇవన్నీ. బోర్డర్ కూడా వచ్చింది. ఈరోజు అయినంత వరకు ఇంకా రేపు నుంచి రిప్లైస్ ఇవ్వనండి వీటి గురించి అయితే, ఓకేనా? రేపు మార్నింగ్ 9:30కి పార్సిల్స్ వెళ్ళిపోతాయి మ్యాక్సిమం. ఏదైనా 90 అండి. 2.8 ఉన్నా కానీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ. ఈ పీస్ కూడా అండి ఎంతమంది అడిగారు. ముందర బుక్ చేసుకున్న వాళ్ళు రెస్పాన్స్ ఉండదండి. లైవ్లో అలా అవుతుందని చెప్పి వీడియోస్కి వచ్చాను, వీడియోస్లో కూడా సేమ్ ఇలానే జరుగుతుంది, ఓకేనా? ఓన్లీ 90 రూపీస్. సేమ్ 2 అయితే ఏ మోడల్లో లేవండి, ఏ డిజైన్లో కూడా లేవు, ఓకేనా?
ఇదిగోండి, ఇది కూడా పేమెంట్ రాందే. ఓకేనా? ఇదిగోండి చూడండి ఎన్ని పీసెస్ ఆఫర్లో అయితే ఉన్నాయో. ఇవన్నీ మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? నైట్ 11, 11:30 వరకు రిప్లైస్ అయితే ఇస్తాను ఖచ్చితంగా. అందరికీ ట్రాకింగ్ కూడా ఇస్తాను. రేపు ఆఫ్టర్నూన్ అయితే ట్రాకింగ్స్ కూడా అయిపోతాయి, ఇంకా ఏదైనా లాస్ట్లో బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక. అలానే స్పేస్ సిల్క్ శారీస్ వచ్చేసి షార్ట్ అప్లోడ్ చేస్తానండి ఎవరికైనా కావాలంటే. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు వీడియోని అయితే జస్ట్ లైక్ చేసి వెళ్ళండి. మళ్ళీ 10 డేస్ తర్వాత కలుద్దామండి. అప్పుడు గివ్ అవే తీసి వాళ్ళకి 3 విన్నర్స్ని తీసేసి ఇస్తానండి. ఓకేనా? ఇప్పుడైతే టైం లేదు, కొద్దిగా అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది. ఓకేనా? Thank you అండి. బాయ్ అండి.